హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక కొత్త ప్లేస్ గురించి మీతో చర్చించడానికి వచ్చినాను. మీకు ఆ కొత్త ప్లేస్ని ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాను. కొంతమందికి తెలుసు, చాలా కొంతమందికే తెలుసు, చాలామందికి తెలియాల్సి ఉంది. కాబట్టి నేను మీతో ఈ విషయాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, ఒక కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి శివాలయం. ఆ శివాలయం దగ్గర ఉన్నటువంటి ప్రకృతి అందాలు, జలపాతాలు ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా, చాలా అద్భుతంగా నేను చిత్రీకరించినాను. ఫస్ట్ వీడియో దయచేసి సపోర్ట్ చేయండి. చాలా కష్టపడి, చాలా ఇబ్బంది పడి, చాలా వ్యయ ప్రయాసాలతో కూడినటువంటి వీడియో జర్నీ. దయచేసి సపోర్ట్ చేయండి, చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే, నా పేరు యాదగిరి ధర్మారపు. మన Pracruthilo Naa Anveshana ఛానల్లో మొదటి ఫుల్ వీడియో, దయచేసి చివరి వరకు చూడండి. అదేంటంటే, నల్లమల అడవుల్లో కొన్ని వేల సంవత్సరాల క్రితం మునులు ఋషులు తపస్సు చేసి అక్కడ భగవంతుణ్ణి ధ్యానించుకోవడం కొరకు అక్కడ ఒక శివాలయాన్ని ప్రతిష్ఠించారంట. అక్కడ పంతులు గారు చెప్పారు. అక్కడికి వెళ్ళడానికి కొంచెం సాహసం చేయాల్సిందే, తప్పదు. కానీ ఎంత కష్టపడి మనం వెళ్ళినా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ జలపాతాలు, ఆ ప్రకృతి అందాలు అవన్నీ చూస్తే మనం అవన్నీ మర్చిపోతామండి. అంత బాగుంది ప్లేస్. ఇంతకుముందు నేను చాలాసార్లు వెళ్ళినాను, కానీ అప్పుడు నేను ఇలా నలుగురితో పంచుకునే స్టేజ్లో నేను లేను. ప్రజెంట్ మన ఛానల్లో మొదటి వీడియోగా నేను ఇది అప్లోడ్ చేస్తున్నాను. అక్కడికి వెళ్ళడానికి మనకు హైదరాబాద్ నుండి మేబీ ఓన్ వెహికల్ ఉంటే చాలా బెటర్, ఎందుకంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లలో వెళ్ళడం చాలా కష్టం. కాబట్టి ఓన్ వెహికల్స్ ఉంటే బెటర్. హైదరాబాద్ నుండి చౌరసమల్లేపల్లి, కొండమల్లేపల్లి అంటారు, నాగార్జున సాగర్ రూట్లో మల్లేపల్లి అనే పట్టణం వస్తుంది. అక్కడ నుండి మీరు రైట్ తీసుకుంటే దేవరకొండ అనే పట్టణం వస్తుంది, ఒక 7-8 కిలోమీటర్ల దూరంలో. ఆ దేవరకొండ నుండి లెఫ్ట్కి వెళ్తే మీరు డిండి వెళ్ళే రూటు, ఆ రూట్లో పోలేపల్లి అనే విలేజ్ వస్తుంది. ఆ పోలేపల్లి అనే విలేజ్ దాటిన తర్వాత సెకండ్ లెఫ్ట్, పోలేపల్లి అనే విలేజ్ దాటిన తర్వాత రెండో లెఫ్ట్ తీసుకుంటే స్ట్రైట్గా దేవరచర్లనే వెళ్తుందండి. అక్కడ SLBC project కూడా కడుతున్నారు, చాలా బాగుంటుంది. కాకపోతే రోడ్డు కొంచెం ఇబ్బంది ఉంటుంది. నేను ఆ రోడ్ వీడియో నేను తీయలేకపోయినాను, ఎందుకంటే డ్రైవింగ్ నేను చేసిన కాబట్టి ఆ రోడ్ వీడియో నేను చేయలేకపోయినాను. కారులో వెళ్ళాము, ఆ కార్ డ్రైవింగ్ నేను చేశాను కాబట్టి ఆ వీడియో నేను తీయలేకపోయినాను. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియోస్ మొత్తం అన్నీ కూడా ఉన్నాయి, నేను మీకు అప్లోడ్ చేస్తాను. దయచేసి చివరి వరకు చూడండి.
ఆ ఆలయం యొక్క విశిష్టత ఇవన్నీ కూడా చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందంటే వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. ఆ జలపాతాలు, ఆ శివాలయం లోపల శివయ్యకు 365 రోజులు అభిషేకం జరుగుతూనే ఉంటుంది. అదొక విచిత్రం ఏంటంటే దాని శివాలయం లోపల రాతి తొట్లు ఉంటాయి. ఎడమ చేతి దిక్కొకటి, కుడి చేతి దిక్కొకటి రాతి తొట్లు ఉంటాయి. ఆ రాతి తొట్లల్లో 365 రోజులు 24/7 నీరు పడుతూనే ఉంటుంది. ఆ నీరు ఒకటేమో వేడిగా ఉంటుంది ఒకవైపు గోరువెచ్చగా, ఇంకొక వైపు ఏమో చల్లగా ఉంటాయి. అదేం విశిష్టత, అదేం విచిత్రమో నాకైతే ఇంతవరకు అర్థం కాలేదు. ఆ దేవుడి యొక్క మహిమని నేను అనుకుంటున్నాను. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. నేను ఎంత సాహసం చేసినా అనేది మీకే తెలుస్తుంది. చలో let's go.
మేము సరిగ్గా 8:30కి మేము హైదరాబాద్లో బయలుదేరాం. హైదరాబాద్లో బయలుదేరి దాదాపుగా మాకు ఒక 3 గంటలన్నర ప్రయాణం పట్టింది. హైదరాబాద్ నుండి బయలుదేరేవారు నాగార్జున సాగర్ హైవే నుండి బయలుదేరి వెళ్ళిపోవాలి. నాగార్జున సాగర్ రూట్లో మీకు తగిలే ఊర్లు హైదరాబాద్ నుండి ఔటర్ రింగ్ రోడ్ మీదుగా ఇబ్రాహీంపట్నం, తర్వాత మాల్. ఈ మాల్ అనే ఊరు దాదాపు ఒక మూడు జిల్లాల యొక్క రైతుల పంటలన్నీ కూడా ఇక్కడే అమ్ముకుంటూ ఉంటారు. చాలా పెద్ద మార్కెట్ అండి. మాల్ తర్వాత చింతపల్లి. చింతపల్లి అంటే మీకు తెలిసే ఉంటుంది, అక్కడ ఒక సాయిబాబా గుడి ఉంటుంది. దాని తర్వాత మల్లెపల్లి, కొండ మల్లెపల్లి అంటారండి. ఆ కొండ మల్లెపల్లి అనే గ్రామం నుండి మనము హైదరాబాద్ నుండి వచ్చేవారు రైట్ తీసుకోవాలి. గుంటూరు, దాచేపల్లి, పిడుగురాళ్ళ, నెల్లూరు, ఒంగోలు ఆ రూట్లో వచ్చిన వాళ్ళేమో ఆ మల్లెపల్లి నుండి లెఫ్ట్ తీసుకోవాలి, లేదా దేవరకొండ రోడ్లోకి టర్న్ అవ్వాలి. అలా వెళ్తూ మల్లెపల్లి నుండి దేవరకొండకి 7 కిలోమీటర్లు. ఆ దేవరకొండ పట్టణం జస్ట్ దాటుతుండగానే మీకు లెఫ్ట్లో డిండి వెళ్ళే దారి వస్తుంది. ఆ డిండి అంటే మీకు శ్రీశైలం రూట్లో ఉంటుంది, ఐడియా ఉంది కదా. ఆ డిండి వెళ్ళడానికి ఇది షార్ట్ కట్ అన్నమాట.
అక్కడి నుండి దేవరకొండ పట్టణం నుండి డిండి రోడ్లో ఒక 7-8 కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి అనే గ్రామం వస్తుంది. పోలేపల్లి అనే గ్రామంలో ముందు ఒక లెఫ్ట్ వస్తుంది ఊరికి చేరుకోగానే. ఆ లెఫ్ట్ వచ్చేసి నేరుగా వైజాగ్ కాలనీకి వెళ్తుంది, నాగార్జున సాగర్ బ్యాక్ వాటర్. అక్కడ బోటింగ్ అవన్నీ కూడా ఉంటాయి, ఐలాండ్స్ ఉంటాయి. ఆ బోట్ వాళ్ళు తీసుకెళ్ళి ఐలాండ్లో వదిలేస్తారు. చాలామంది ఎంజాయ్ చేస్తూ ఉంటారు అక్కడ. ఆ బోట్ వాళ్ళే మనకి ఏదైనా కావాలంటే తెచ్చిస్తూ ఉంటారు. అక్కడ నో ఫోన్ నో సిగ్నల్ ఏది పనిచేయదు. అక్కడ కూడా చాలా బాగుంటుంది, వెళ్ళొచ్చు. పొద్దున్న బయలుదేరి వెళ్ళిపోయి దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత మీరు వైజాగ్ కాలనీ వెళ్ళి ఈవినింగ్ వరకు అక్కడ స్టే చేసి వెళ్ళొచ్చు, ఐలాండ్స్ అవన్నీ చూసుకొని. దాని తర్వాత మీరు ఆ లెఫ్ట్ వెళ్ళకుండా వైజాగ్ కాలనీ వెళ్ళే రోడ్డు కాకుండా ఇంకా కొంచెం ముందుకు వెళ్తే లెఫ్ట్లో ఇంకో రోడ్డు వస్తుంది. ఆ రోడ్డు వచ్చేసి చిత్రియాల అనే గ్రామానికి వెళ్ళే రోడ్డు. ఆ చిత్రియాల గ్రామానికి వెళ్ళే రోడ్లో మనం వెళ్తే దాదాపు మనకు అక్కడ నుండి ఒక 40 నిమిషాలు 45 నిమిషాలు మనకు ఆ టెంపుల్ వరకు దారి టైం పడుతుంది. ఎందుకంటే మనకు ఆ రోడ్డు అనేది అంత బాగుండదు, సింగిల్ రోడ్డు, అన్ని వంపులు టర్నింగ్స్ ఎక్కువ ఉంటాయి. ఇంకో రోడ్డు కూడా ఉంది కానీ అది చాలా గోతులు గోతులు ఉంటుంది, చిన్న చిన్న ఘాట్ సెక్షన్స్ కొండలు అవి ఉంటాయి. కానీ మీరు ఈ రోడ్లో వెళ్ళడం చాలా బెటర్. ఈ రోడ్లో కూడా ఘాట్ సెక్షన్ ఉంటుంది కానీ చాలా సేఫ్టీగా ఉంటుంది. ఆ రోడ్లో అంత సేఫ్ కాదు. కాబట్టి మీరు ఇలా ప్లాన్ చేసుకోండి. హైదరాబాద్ నుండి దాదాపుగా దేవరచర్లకి సుమారుగా 130 కిలోమీటర్ల వరకు ఉండొచ్చు అనుకుంటున్నాను నేనైతే. మీరు డైరెక్ట్ మ్యాప్ పెట్టుకొని వెళ్ళినా కూడా వెళ్ళొచ్చు. అక్కడ స్టే చేయడానికైతే ఏముండదు, అంత కొండల ప్రాంతం అది. మీరు ఆ టెంపుల్కి వెళ్ళే ముందు ఆ పూజకు సంబంధించిన సామాన్లు ఏవైనా అభిషేకానికి కానీ కొబ్బరికాయలు కానీ ఏవైనా తీసుకోవాలి అనుకుంటే మల్లేపల్లి అనే టౌన్లో తీసుకోండి. అక్కడైతే మీకు అన్నీ దొరుకుతాయి. అక్కడే తీసుకొని వెళ్ళడం నా ఉద్దేశంలో బెటర్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు అక్కడికి వెళ్ళి మళ్ళీ వెనక్కి రావాలంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ రోడ్డు కూడా చాలా గ్రీనరీ కనిపిస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ రోడ్డు కూడా. ఎందుకంటే ఈ రోడ్ని రోడ్ వైండింగ్ చేయలేదు. Nagarjuna Sagar water drinking water, Krishna water drinking water హైదరాబాద్కి వచ్చే దారి ఇది. దాదాపు 3 పైప్ లైన్లు ఉంటాయి. ఆ 3 పైప్ లైన్ల గుండా హైదరాబాద్ చేరుకుంటాయి నీళ్ళు. ఆ పైప్ లైన్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఈ రోడ్ వైండింగ్ చేయలేకపోతున్నారు.
కానీ గుర్తుంచుకోండి, దాదాపుగా మ్యాక్సిమం ట్రై చేయండి. మీ సొంత వాహనం ఉంటే చాలా చాలా బెటర్. చూడండి, మనం దేవరచర్ల చేరుకున్నాం. దేవరచర్ల కొండెక్కేటప్పుడు నేను వెహికల్ డ్రైవ్ చేసిన కాబట్టి నేను వీడియో తీయలేకపోయినాను. కొండ పైకి చేరుకున్న తర్వాత, 50% చేరుకున్న తర్వాత చూడండి ఎంత బాగుంటుందో లొకేషన్. అక్కడ వాటర్ కనిపిస్తున్నాయి కదండి, ఆ వాటర్ అన్నీ కూడా నాగార్జున సాగర్ బ్యాక్ వాటర్. ఇదంతా కూడా నల్లమల ఫారెస్ట్ అంటారండి. ఈ నల్లమల ఫారెస్ట్లో ఈ కొండ ఇక్కడ వరకు వస్తుందండి కారు. ఇక్కడ వరకు కూడా చాలా అతి కష్టం మీద వస్తుంది, ఎందుకంటే రోడ్డు బాగుండదు. రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు, బండరాళ్ళు ఇలా ఉంటాయి. ఆ రాళ్ళని దాటుకొని రావాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత మన పడ్డ కష్టం అంతా మర్చిపోతాం. ఓన్ వెహికల్ లేకపోతే మాత్రం దాదాపు ఇప్పుడు 2 కిలోమీటర్ల వరకు మేము కారు తీసుకొని వచ్చినాం. ఆ 2 కిలోమీటర్స్ వరకు మీరు ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఇక్కడ నుండి మన ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది. చూడండి దారి ఎలా ఉందో, ఇలా ఉంటుంది దారి. మొత్తం ఫారెస్టే, పెద్ద పెద్ద చెట్లు, పెద్ద పెద్ద పుట్టలు, అలాంటి దారి ఇది. కానీ ఇంతవరకు అయితే ఎవరికేం జరగలేదు, ఎలాంటి ఇబ్బంది కాలేదు. ఒక వాటర్ బాటిల్ అయితే క్యారీ చేయండి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాటర్ కొదవే లేదు, చాలా మంచి తీయ ఉంటాయండి వాటర్. ఆ వాటర్ని చాలా తాగాను. చూడండి అక్కడ ఎదురుగా పెద్ద పుట్ట కనిపిస్తుంది. పుట్టలు, పెద్ద పెద్ద చెట్లు చాలా ఉంటాయి. కాకపోతే ఇంతవరకు అయితే ఎవరికి ఏం జరిగినట్టయితే మాత్రం నేనైతే వినలేదు. అక్కడ పంతులు గారు కూడా ఏం చెప్పలేదు. ఇక స్థల పురాణం వచ్చేసి ఈ ఆలయానికి స్థల పురాణం అనేది కొంతమంది దుండగులు నాశనం చేసేసారని పంతులు గారు చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు గుప్త నిధుల కోసం తవ్వకాలు చేసేవారంట. ఆ తవ్వకాలలో అవి కనుమరుగైపోయాయని చెప్తున్నారు. మార్గ మధ్యంలో ఇలాంటి జలపాతాలు కూడా మీకు కనిపిస్తాయి. చూడండి ఎంత ప్రకృతి రమణీయంగా ఉన్నాయో ఈ జలపాతాలన్నీ కూడా. ఈ జలపాతం ఇప్పుడు మీరు చూస్తున్న జలపాతం అనేది శివుడికి అభిషేకం చేసిన తర్వాత బయటకు వచ్చిన వాటర్ ఇవి.
ఈ ప్రకృతి జలపాతాలు, ఈ నేచర్ ఇచ్చినటువంటి అద్భుతమైన వండర్స్ అండి ఇవన్నీ మనకు. ఇది అస్సలు మిస్ అవ్వకండి. హైదరాబాద్కి చాలా దగ్గరలోనే ఉంటుంది. మీరు ఒక రోజును కేటాయించారంటే ఉదయం ఉదయం వెళ్తే సాయంత్రం వచ్చేయచ్చు. చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. కానీ ఓన్ వెహికల్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఈ ముని శివాలయానికి వెళ్ళే దారి దాదాపు ఒక 2.5 కిలోమీటర్స్ ట్రెక్కింగ్ చేయాలి. పైకి ఎక్కడానికి కొన్ని వాటర్ అయితే తెచ్చుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం ఒక జిల్లాకు సరిపోని నీళ్ళు ఉంటాయి. చాలా బాగుంటాయి నీళ్ళు, ఎంత టేస్టీగా ఉంటాయంటే ఆ వాటర్ తాగుతూ ఉంటే తాగబుద్ధి అవుతుంది, కానీ మన కడుపులో పట్టవు, అంత బాగుంటాయి. చూడండి దారి ఎలా ఉందో, ఇలా ఉంటాయి పుట్టలు. నేచర్ లవర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి చాలా మంచి స్పాట్, చాలా బాగుంటుంది. ఇది వెళ్ళే దారి. పెద్ద పెద్ద చెట్లు, చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి చూడండి. మొత్తం అంతా కూడా ఫారెస్ట్. ఒక 2.5 కిలోమీటర్స్ అయితే ట్రెక్కింగ్ చేయాలి. కానీ చాలా బాగుందండి టెంపుల్ అయితే మాత్రం, విజిట్ చేయండి. ఫుల్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. చూడండి చెట్టు చూడండి ఎంత పెద్ద ఉందో, దాని మొదలు ఎక్కడికో ఉంది ఆకాశం పైకి కనిపిస్తుందా? వచ్చిన దారి అంత దూరంలో మనుషులు వస్తున్నారు చూడండి. కానీ అంత కష్టమేం కాదు, రావచ్చు. ఒక 1.5 కిలోమీటర్ వరకు అయితే మాత్రం ఎక్కాలి, కొండ ఎక్కాలి. మేబీ 2 కిలోమీటర్స్ కొండ ఎక్కాలి. దాని తర్వాత మాత్రం కొంచెం పర్లేదు. అంతా కూడా ఈ దారి మనుషులు వెళ్ళడానికి తయారు చేసినటువంటి దారి. కానీ ఒక్కసారి వాటర్ ఫాల్ కింద కూర్చుంటే చాలా లైట్ ఫీలింగ్. అవేవో సమస్యలన్నీ కూడా మన ఒంట్లో ఉన్న సమస్యలు, మైండ్లో ఉన్న సమస్యలు అన్నీ ఒక్కసారిగా దూరం అయిపోయినట్టు అనిపించింది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. అంటే వచ్చినాను ఇంతకుముందు 2-3 సార్లు, కానీ అప్పుడు నేను యూట్యూబర్ని కాదు, నార్మల్ పర్సన్. ఇప్పుడు నేను యూట్యూబర్ని కాబట్టి మీతో నలుగురితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కొంచెం ముందుకెళ్తే వాటర్ ఫాల్ చాలా మంచి వాటర్ ఫాల్ ఉంటుంది ఇక్కడ కూడా. చలో let's go. ఈ కెమెరాని ప్రొటెక్ట్ చేయడమే సరిపోతుంది నా పని. My God, ఇది దారి. సౌండ్ వినిపిస్తుందా? Water fall sound. ఈ వాటర్ ఎన్నో ఔషధ గుణాలతో, ఎన్నో ఔషధ మొక్కలు వాటి వేర్లను తగిలినటువంటి నీరు. నల్లమల ఫారెస్ట్, నల్లమల అడవుల్లో ఉన్నటువంటి జలపాతం హైదరాబాద్కి అతి దగ్గరలో. చూడండి ఇంత మంచి వాటర్ ఫాల్ చూడండి. ఇక్కడ ఒక 2 in 1గా ఈ ప్లేస్ని ఎంచుకోవచ్చు. ఒకటి డివోషనల్గా, ఇంకొకటి పిక్నిక్ స్పాట్గా, అంటే అడ్వెంచర్ అలా కూడా. చూడండి ఎంత బాగుందో, చాలా మంచి స్పాట్. ఇక్కడ నో సిగ్నల్స్, నో ఫోన్స్. ఇక్కడికి వచ్చినామంటే ఓన్లీ భగవంతుడి ధ్యానం లేదా నేచర్ని ఎంజాయ్ చేయడం తప్ప నో సిగ్నల్స్. ఇక్కడ ఎవరితో ఫోన్లు మాట్లాడుకునే అవకాశం కూడా ఉండదు. చూడండి, మీకు వీడియోలో ఈ ఇక్కడికి ఎలా రావాలి ఏంటి అనేది పూర్తిగా ఉంటుంది. దయచేసి మిస్ అవ్వకుండా పూర్తి వీడియో చూడండి.
ఇక స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఇక్కడ పూజారిగా ఉన్నటువంటి వారు వీరు గిరిజన సంతతికి చెందినవారు. ఇప్పుడున్న పూజారి గారి ముత్తాత గారు ఇక్కడ ఆవుల్ని మేపడానికి వచ్చేవారంట. అప్పుడు ఆవుల మందలోంచి ఒక ఆవు తప్పిపోయిందంట. ఆ ఆవు ఎక్కడ ఉందా అని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి చూడగా అప్పుడు ఈ మునిశివాలయం బయటపడిందంట. అది కూడా విచిత్రంగా ఆ ఆవు వెళ్ళి శివాలయం ముందున్నటువంటి నందీశ్వరుడితో ఏదో ముచ్చటిస్తున్నట్టు ఆ సంభాషణలన్నీ కూడా అతను చూశాడంట. అయినా కూడా అడుగులు అడుగు వేసుకుంటూ భయపడుతూ భయపడుతూ వెళ్ళి చూస్తే అక్కడ శివాలయంలో నిత్య పూజలు జరుగుతున్నాయంట. అది ఎవరు చేస్తున్నారో ఏందో ఇంతవరకు ఎవరికి తెలియరాలేదు.
అన్నీ కూడా ధూపదీప నైవేద్యాలతో చాలా ప్రకాశవంతంగా అతనికి ఆ గుడి దర్శనం ఇచ్చిందంట.
అన్ని పట్టుకొస్తున్నాయి.
అక్కడి నుండి ఆయన ఈ శివాలయాన్ని చూసి జనాలకు చెప్పడం జరిగి ఇవన్నీ కూడా అప్పుడు వాళ్ళ ఈ పూజారి గారి తండ్రి గారు, ఆ తర్వాత ఇప్పుడు వీరు ఇక్కడ పూజాధికారాలన్నీ కూడా నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఈ శివుడికి 365 రోజులు నిత్యాభిషేకం ప్రకృతి పరంగా జరుగుతుంది. అప్పట్లో మునులు ఋషులు తపస్సు చేసుకోవడానికి ఏర్పరచుకున్నటువంటి ప్లేస్ ఇది. ఈ ప్లేస్లో వారు శివుణ్ణి ప్రతిష్ఠించుకొని ఇక్కడ పూజలు చేసుకొని వాళ్ళు తపస్సు చేసేవారంట. అలాంటి శివాలయమే ఇది. కాబట్టి వీరు పొద్దున్నే స్నానాధికారాలు ముగించుకోవడానికి అక్కడ జలపాతాన్ని ఏర్పరచుకున్నారు ప్రకృతి పరంగా. అది దైవ కార్యంగా నేను భావిస్తున్నాను. చూడండి, ఈ గుడి లోపల ఒక బండని తొలిచి ఆ లోపల శివయ్యని ప్రతిష్ఠించి ఆ బయట ప్రాకారాలు అవన్నీ కూడా చాలా పెద్ద పెద్ద రాళ్ళు, అంత పెద్ద పెద్ద రాళ్ళు వీళ్ళు ఎలా లేపారు, దీన్ని ఎలా కన్స్ట్రక్షన్ చేశారు అనేది ఇంతవరకు ఎవరికి తెలియలేదు. ఇక స్థల పురాణం ఈ గుడికి సంబంధించిన ఏ హిస్టరీ కూడా ఇక్కడ లేదు. ఎందుకంటే గుప్త నిధుల కోసం తవ్వకాలు చేపట్టిన వారు వాటిని ధ్వంసం చేశారు. అలాగే ఇక్కడ ఆలయాన్ని కూడా దాదాపుగా శిథిలావస్థకు తీసుకొచ్చారు. కానీ ఈ గుప్త నిధుల కోసం తవ్వే వారికి ఒక చిన్న హెచ్చరిక, మీరు చాలా తప్పు చేస్తున్నారు, ఇలాంటి పనులు చేయకండి. ఎందుకంటే మన ఆలయాల యొక్క చరిత్ర మరుగున పడిపోతుంది. ఇది చాలా తప్పు, దయచేసి గమనించండి. ఇలా మనం గర్భగుడి లోపలికి వెళ్ళి మంచిగా అభిషేకం చేసుకొని మంచిగా ఇలా అన్నీ కూడా సమకూర్చుకోవచ్చు. చాలా బాగుంటుందండి. గుడి లోపల శివయ్యకు 365 రోజులు ప్రకృతి పరంగా అభిషేకం జరుగుతూనే ఉంటుంది. అది కూడా అతి విచిత్రమైన విషయం ఏంటంటే ఆ లోపల రెండు పక్కల నీరు వస్తుంది. ఆ రెండు పక్కల వాళ్ళు రాతి తొట్లు ఏర్పాటు చేశారు. ఆ రాతి తొట్లలో ఒక రాతి తొట్టిలో వేడి నీరు, ఇంకో రాతి తొట్టిలో చల్లటి నీరు ఎప్పటికీ ప్రవహిస్తూనే ఉంటుంది. ఆ నీటితోనే శివయ్యకు అభిషేకం చేస్తూ ఉంటారు గుడికి వచ్చిన భక్తులు. చూడండి, మా అయ్యప్ప స్వామి మా క్లాస్మేట్ అండి. ఆయన బతిమాలగా బతిమాలగా వచ్చిండు. రండి స్వామి అంటే భిక్షను వదిలిపెట్టుకొని మరీ వచ్చిండు. ఇక్కడ శివయ్యకు నైవేద్యం పెట్టిన తర్వాత ఆ పళ్ళనే ఆయన భిక్షగా స్వీకరించిండు. చూడండి, అలంకారం చేసిన తర్వాత ఎంత బాగుంటుందో.
కానీ గుర్తుంచుకోండి, ఫుడ్ తెచ్చుకోండి, వాటర్ తెచ్చుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఏమీ దొరకవు. పూజా సామాన్లు కూడా అన్నీ మీరే తెచ్చుకోండి. ఇక్కడ ఏవి దొరకవు, గుర్తుంచుకోండి. మీకు కామెంట్ చేయండి, ఏవైనా డీటెయిల్స్ కావాలంటే నేను చెప్తాను. ఇక్కడ పంతులు గారి ఫోన్ నంబర్ కూడా నా దగ్గర ఉంది, నేను తీసుకున్నాను. మీకు ఏమైనా వివరాలు కావాలంటే చెప్పండి, నేను ఇస్తాను మీకు. ఈ వీడియో తీసి చాలా చాలా పుణ్యం చేసుకున్నాను నేను అనుకుంటున్నా. దేవుడు ఈ శివయ్య కటాక్షం మనందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. హర హర మహాదేవ శంభో శంకర, కైలాసవాస ఈశా మహేశ సాంబశివ సదాశివ, ఓం నమ శివాయ. శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం. చూడండి, అభిషేకం అయిపోయింది, హారతి అయిపోయింది. అన్నీ అయిపోయిన తర్వాత హారతి తీసుకున్న తర్వాత పంతులు గారు ఒక శంఖారావం చేశారండి. ఒళ్ళు గగ్గురు పుడిచింది, రోమాలన్నీ నిక్క పుడిచాయి, చాలా బాగా అనిపించింది. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.